అది రియల్లీ ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ అయింది ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ ట్వంటీ లో మోర్ దెన్ త్రీ హండ్రెడ్ కేసెస్ పైగా సోషల్ మీడియా వారియర్స్ మీద కేసెస్ ఫాల్స్ కేసెస్ ఫైల్ చేయడం జరిగింది సో ఇందులో ఆల్మోస్ట్ చాలా కేసెస్ లో ఏంటంటే పోలీస్ వాళ్ళే కంప్లైంట్ అవుతున్నారు కంప్లైంట్ అయ్యి అట్లాంటి ఎన్నో కేసెస్ ఫైల్ అయినాయి ఇప్పుడు నల్లబాలు విషయంలో కూడా తీసుకుంటే శశి శశిధర్ గౌడ్ సో తన దాంట్లో కూడా మూడు కేసెస్ బుక్ అయినాయి ఒకటేమో కరీంనగర్ పోలీస్ స్టేషన్ ఒకటి గోదావరి కానీ ఒకటి ఏమో సిసిపిఎస్ రామగుండం సో ఈ మూడు కేసెస్ లో కూడా ఇంటెన్షనల్లీ అసలు దెర్ ఈస్ నథింగ్ రీట్వీట్ ఒక పోస్ట్ని రీట్వీట్ చేస్తే అసలు మనం నిజంగా కూడా దేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ చూడలేదు ఎప్పుడైతే పోస్ట్లని రీట్వీట్ చేస్తే దాని మీద కూడా క్రిమినల్ కేసెస్ రిజిస్టర్ అవుతాయని ప్లస్ అదేవిధంగా అరెస్ట్ కూడా తన అరెస్ట్ పర్వం ఎలా కొనసాగిందంటే ఇప్పుడు మా బ్రదర్ చెప్పినట్టుగా ఆల్మోస్ట్ ఇరవై మంది పోలీసులు వచ్చి గోడ మీద నుంచి అతన్ని అటు సైడ్ పడేసిరు అదే కాకుండా ఒక గ్రీన్ ఛానల్ ద్వారా తీసుకెళ్లడం జరిగింది శశిధర్ గౌడ్ని ఆ రోజు అంటే యూజువల్లీ మనము గ్రీన్ ఛానల్ ఎప్పుడు యూజ్ చేస్తాం గ్రీన్ ఛానల్ అనేది ఎప్పుడైనా ఆర్గన్ ఏదైనా అవసరం పడుతుంది అత్యవసర పరిస్థితుల్లో అంతమంది పోలీసులని హాఫ్ హాఫ్ కిలోమీటర్కి దూరంలో పెట్టుకుంటూ వాళ్ళని తీసుకెళ్ళడం జరుగుతుంది సో ఏదో చాలా పెద్ద తీవ్రమైన నేర నేరం చేసినట్టుగా తీవ్రమైన నేరం ఉన్నట్టుగా అట్లా ఆ విధంగా శశిధర్ గౌడ్ని చాలా భయంకరంగా పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి ఆ తర్వాత ఏమంటారు అర్ధరాత్రి ఆల్మోస్ట్ లేట్ లేట్ అవర్స్లో రి రిమాండ్ చేయడం జరిగింది అప్పుడు అదే కేసులో రి రిమాండ్ ఏమంటే రిమాండ్ యాక్సెప్ట్ అయిన తర్వాత ఎప్పుడైతే తను రిలీజ్ అయ్యారో పోలీస్ ఆల్రెడీ పోలీసులో అంటే జైల్లో ఉన్నప్పుడే మళ్ళీ పోలీస్ వాళ్ళు పీటీ వారెంట్ వేసి ఇంకో కేసులో తీసుకెళ్లారు సబ్సిక్వెంట్లీ అది రిలీజ్ అయ్యి ఎప్పుడైతే జస్ట్ ఇట్లా ప్రిమిసెస్లోనే ఉన్నాడు ఆల్మోస్ట్ అతను మళ్ళీ థర్డ్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది సో అప్పుడు అరెస్ట్ చేసి మళ్ళీ రిమాండ్ తీసుకొచ్చారు ఆ రిమాండ్ తీసుకురాగానే పెద్దపల్లి కోర్టులో ఎప్పుడైతే చెప్తే థర్డ్ కేసు ఏదైతే ఉందో అది రిమాండ్ రిజెక్ట్ చేయడం జరిగింది దాని తర్వాత అగ్రిడ్ బై ది సెడ్ యాక్స్ ఇమీడియట్గా హైకోర్టులో అప్పుడు మూడు క్వాష్ పిటిషన్లు వేయడం జరిగింది దాంట్లో నిన్న జస్టిస్ తుకారాం గారు చాలా మంచి జడ్జిమెంట్ ఇచ్చారు ఆ జడ్జిమెంట్ ఎలాంటిదంటే ఎనిమిది గైడ్ లైన్స్ ఇష్యూ చేశారు ఆ గైడ్ గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే ఖచ్చితంగా ఎప్పుడైతే ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు పోలీస్ వాళ్ళు లోకల్ స్టాండింగ్ ఉందా లేదా అసలు ఆ కంప్లైంట్ ప్రాపరా కాదా ఆ కంప్లైంట్ నిజంగా సఫరరా కాదా సో ఆ విషయం చూడాలి అదేవిధంగా ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాలి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసే ముందు నాట్ ఓన్లీ దాట్ సబ్సిక్వెంట్లీ ఏంటంటే వెదర్ అసలు ఇది ఒకవేళ పొలిటికల్లీ మోటివేటెడ్ కేసు అయ్యి ఉండి పొలిటికల్గా కావాలని ఏ విధంగా ఇప్పుడు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది ఉంటుంది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఉంటుంది సో దానికి విరుద్ధంగా ఒకవేళ అంటే దానికి అనుగుణంగా ఎవరైనా మాట్లాడితే దానికి విరుద్ధంగా ఒకవేళ ఏదైనా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే మటుకు ఖచ్చితంగా దాన్ని ఎంక్వైరీ చేసి అలాంటి కంప్లైంట్స్ని రిజెక్ట్ చేయాలని కూడా వచ్చింది అదేవిధంగా ఒక అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ఉంది బిలో సెవెన్ ఇయర్స్ ఉన్న సెక్షన్లో ఒకవేళ అరెస్ట్ చేయగా బిలో సెవెన్ ఇయర్స్ ఉంటే ఏ గైడ్ లైన్స్ ఫాలో కావాలి అది కూడా ఖచ్చితంగా ఫాలో కావాలని వచ్చింది సో ఇంత మంచి జడ్జ్మెంట్ వచ్చింది